హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇవాళ ఫ్రైడే కదా, ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని గుమ్మం ముందు ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఇంకా గుమ్మానికి కూడా కొంచెం పసుపు రాసేసి ఇలా చిన్నపాటి ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమ ఇలా పూలతో అలంకరించుకున్నాను. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఆ తర్వాత ఇంకా ఈశాన్యంలో రాగి చెమ్ము కూడా పెట్టుకుందాము అనేసి ఇంకా ఇలా రాగి చెమ్ముని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ గదిలో నిన్న నిన్నటి వీడియోలో ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను కదా. ఇంకా ఇవాళ అయితే ఇంకా తెల్ల చామంతులు, ఎర్ర నాటు గులాబీలతో ఇలా పూలను అలంకరించుకొని ఇంకా అరటి పండ్లుగా అరటి పండ్లను నైవేద్యంగా పెట్టేసి ఇంకా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పూజ గది ముందు కూడా చిన్నపాటి ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇలా చూడండి, ముగ్గు ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి ఇంక ఈరోజు. ఇంకా టిఫిన్లోకి సింపుల్గా ఇడ్లీ అలాగే చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడ ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ని వేసేసి ఇంకా ఇవి మరిగేలోపు పే ప్లేట్లలో ఇడ్లీ పిండి అయితే వేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇంకా పూజ చేసుకోవడానికి ముందుగానే నేను తీసి బయట పెట్టేశానండి. ఇంకా వీటిని ప్లేట్లో వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఇలా ప్లేట్లలో వేసేసి అందులో పెట్టేసామంటే ఇంకా ఇడ్లీ కుక్ అయ్యేలోపు చట్నీని కూడా ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా వేరుశనగ గుళ్ళు అయితే వేయించినవి అయిపోయాయి. ఇంకా ఇలా కొద్దిగా ఎక్కువగానే వేయించుకుంటానండి ఎప్పుడు. వేయించుకొని ఇంకా అవన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే ఇంకా కర్రీస్లో కానీ చట్నీ కానీ కావాలనుకున్నప్పుడు తీసుకొని వాడుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ కూడా కుక్ అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగాయి. మనం సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే లోపల వరకు వేగి పచ్చి స్మెల్ రాకుండా దేంట్లో యూస్ చేసుకున్నా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈలోపు నేను ఇక్కడైతే చట్నీ కోసం చట్నీ పప్పు కొంచెం చింతపండు, వెల్లుల్లి అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసి ఇందులో పల్లీలు కూడా కొంచెం వేసేసి ఇంకా మెత్తగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. చూడండి, చట్నీ అయితే ఇంకా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసుకొని ఈ చట్నీకి కొంచెం చిన్న తాలింపు అయితే పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసేసి తాలింపుని చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా చట్నీలో వేసుకున్నామంటే చట్నీ కూడా రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా టిఫిన్ తినే తినడానికి ఇంకా ప్లేట్లో అయితే పెట్టుకున్నాను ఇడ్లీ అలాగే చట్నీ అనమాట. ఇంకా అలాగే టమోటా చట్నీ కూడా ఉందండి, అది కూడా వేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. మీరేం ప్రిపేర్ చేశారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత కొంచెం చిన్న చిన్న పనులన్నింటినీ చూసుకొని ఇంకా వంటనైతే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళి వంకాయలు తెచ్చుకున్నాను కదా, వాటన్నింటినీ ఇలా క్లీన్ చేసేసి గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వంకాయ ముక్కలన్నింటినీ కట్ చేసిన వాటిని అందులో వేస్తాను. అలా వేసుకోవడం వల్ల మనకు వంకాయలు అనేవి నల్లగా మారిపోకుండా ఉంటాయి. చూడండి, ఇలా మూడు భాగాల వరకు కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా తోకలు ఏమన్నా ఉంటే కట్ చేసేసి ఇలా ఒక ఒక భాగాన్ని అలాగే ఉంచేసి మూడు భాగాలను మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ మనం ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంచెం వెడల్పాటి బాండీనే తీసుకున్నాను. అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ అందులో వేసేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మంచిగా కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వంకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇంకా మసాలా కోసం నేను కొద్దిగా ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, కొద్దిగా చెక్క, నాలుగు లవంగాలు వేసేసి ఇంకా లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ ధనియాలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఇంకా ఈ నువ్వులు కూడా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇంకా గసగసాలు వేసేసి ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఉదయం చట్నీ కోసం నేను ఫ్రై చేశాను కదా, ఆ పల్లీలు కూడా కొద్దిగా వేసేసి ఇలా ఎండు కొబ్బరిని కూడా కట్ చేసి వేస్తున్నాను. అవి చల్లారే లోపు ఇక్కడ నేనైతే వంకాయలను చూస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఇవి అన్నీ ఫ్రై అయ్యేలోపు కొద్దిగా ఆనియన్స్ అలాగే టొమాటోస్ కొంచెం కట్ చేసుకుందాంలే అనేసి ఇంకా అన్నింటినీ కట్ చేస్తున్నాను. గుత్తి వంకాయ కర్రీకి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే ఆనియన్స్ అనేవి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇలా టమోటాలు అన్నింటినీ కట్ చేసుకొని ఇంకా మసాలాను కూడా మిక్సీ జార్లో వేసేసి దాంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజు, ఒక అరకిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతవరకు చింతపండుని నానబెట్టేసి మనం చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇంక ఈలోపు వంకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. వీటన్నింటినీ తీసేసి ఇంకా అదే ఆయిల్లో ఇలా తాలింపు దినుసులు వేసి ఆ తాలింపు దినుసులు వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి ఈ ఆనియన్స్ ఒక సగం వరకు ఫ్రై అవ్వాలి. ఇంకా అందులోనే కరివేపాకు ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అందులోకి ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసేసాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టి టమోటోస్ అన్నీ మంచిగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి, అదే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా ఇందులో వేసేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిసిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకో కలుపుకున్న తర్వాత ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్లో అలాగే వేసిన ఉప్పు కారాలన్నీ ఈ పేస్ట్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అడుగు మాడకుండా చూసుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ అయినా వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఈ పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం రసం తీసి పెట్టుకున్న చింతపండు నీళ్ళు అలాగే కొద్దిగా మిక్సీ జార్ని కూడా తొలిపి వేసేసాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారాలు సరిపోయాయా అని. ఇంకా మూత పెట్టి మనం ఇలా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం చిక్కబడాలి, ఆ వేసిన వాటర్ అవన్నీ ఉన్నాయి కదా, ఆ గ్రేవీ అంతా కొంచెం చిక్కబడేంత వరకు ఇలా మూత పెట్టి మగ్గించుకున్నాక ఇంకా మనం కుక్ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసి వంకాయలన్నీ పూర్తిగా కుక్ అయిపోయి ఆయిల్ అనేవి మనకి సైడ్ వెంట రావాలన్నమాట. అంతవరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ చూసారు కదా ఎలా వచ్చిందో సైడ్స్కి. ఇంకా వంకాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి. చూడండి, నెమ్మదిగా తిప్పాలి, లేదు అంటే వంకాయలు అనేవి చిదురైపోతాయి అన్నమాట. ఇలా నెమ్మదిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.